Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ హైదరాబాద్ గ్రీన్ పన్నీర్ మసాలా కర్రీ అండి. సూపర్గా ఉంటుంది. కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. చపాతీలో కానీ, అన్నంలో కానీ, లేదా బగారా రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే వంద గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. ఫ్రెష్ పన్నీర్ తీసుకోండి. తీసుకొని ఇలా మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి పక్కన. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత మనం ఈ పన్నీరు వేయించుకొనింత ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఒక వంద గ్రాములు ఉంటుంది ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు వేసుకొని ఒక్కొక్కటి ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే పన్నీరు కర్రీలో వేసుకున్నా బాగుంటుందండి, పచ్చిగా లేకుండా. కొంతమంది అలాగే వేసుకుంటారు, లేదా మనం ఇలా వేయించైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కొంతమంది అలాగే వేసేస్తారండి పన్నీరు, అలాగాని బాగుంటుంది. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లోకి మనము మసాలా రెడీ చేసుకోవాలండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా లావుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి వచ్చి ఒక ఏడో ఆరో పచ్చిమిర్చి వేసాను. వేసి ఈ ఉల్లిపాయల్లోకి మనం కాజు వేసుకోవాలండి. కాజు వచ్చి పది పన్నెండు తీసుకొని వేసాను. వేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒక చిన్న కట్ట పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీర కాడలతో సహా ఇలా నీటుగా కడిగి వేసుకున్నాను నేను. మీరు కావాలంటే కాడలు లేకుండా అయినా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ కొత్తిమీర, ఈ పుదీనా అంతా బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే నీళ్ళైనా వేసుకోవచ్చు, నీళ్ళు అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లిపాయల్లోనే నీరు అనేది ఉంటుంది. అలాగే ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే కడాయి స్టవ్ మీద పెట్టి ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలో ఆయిల్ వేసుకున్నాము, అలాగే పన్నీర్ వేయించుకున్నాము. ఆయిల్ కొద్దిగా తక్కువనే వేసుకోండి, ఆయిల్ ఎక్కువ తినకూడదండి, హెల్త్కి మంచిది కాదు.
నేనైతే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. అంటే చెక్క, లవంగాలు, ఇలాచీ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం అందులోకి వేసేయాలండి. ఆయిల్లోకి వేసేసి బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మసాలాలు వేసుకోవాలండి. ఇది వచ్చి ఒక టీ స్పూను ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ తక్కువ వేసానండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా మసాలాలో, చూసి వేసుకోవాలండి. కారం పొడి ఒక టీ స్పూన్ తక్కువగానే వేసాను. వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. వేసి ఒక రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఈ మసాలాలు మొత్తం ఇందులోకి నీళ్లు పోసుకోవాలండి. అదే మిక్సీ జార్ కడిగేసి ఇందులో ఒక పెద్ద గిలాసుమైన నీళ్లు పోసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేయండి. ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా మసాలా మొత్తం ఉడకాలండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఒక చిన్న కప్పు మైన ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదా ఇంట్లో మనము మీగడ తీసి పెట్టుకుంటాం కదండి, మీగడ అయినా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ లేకుండా మీగడైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఇంకా పన్నీరు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇలా పన్నీర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఇలా లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన హైదరాబాద్ గ్రీన్ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Thank you for watching.